Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఒక్కసారి ఆలోచించండి, ఒక మిలియనేర్ తన సంపద మొత్తాన్ని వదిలేసి కేవలం 25 ఏళ్ల వయసులోనే చనిపోతే ఎలా ఉంటుంది? ఈరోజు మనం విలియం బోర్డెన్ అనే ఒక అసాధారణమైన వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన జీవితం నిజంగా ఎందరికో స్ఫూర్తి. క్రీస్తుపై విశ్వాసం తప్ప అటువంటి జీవితానికి వివరణ లేదు. ఈ మాటలు వినగానే మనలో ఎన్నో ప్రశ్నలు మొదలవుతాయి కదూ? ఇంతకీ ఎవరి విలియం బోర్డెన్? ఆయన జీవితాన్ని అంతగా మార్చేసిన శక్తి ఏంటి? ఊహించండి, లక్షల డాలర్ల ఆస్తికి ఏకైక వారసుడు. కాని తన జీవిత లక్ష్యం ఇంకా మొదలవ్వకముందే 25 ఏళ్లకే అదంతా వదిలేసి వెళ్ళిపోయాడు. అంటే జీవితంలో ఎంత పెద్ద వైరుధ్యం! ఇదే మనల్ని చాలా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. సరే, అసలు ఈ కథ ఎక్కడ మొదలైందో చూద్దాం. విలాసవంతమైన జీవితం నుంచి ప్రపంచానికి సేవ చెయ్యాలనే ఆ పిలుపువైపు ఆయన ప్రయాణం ఎలా సాగిందో తెలుసుకుందాం. ఆయన చికాగోలో పుట్టాడు, వెండిగనుల వ్యాపారంతో అపారమైన సంపద ఉన్న కుటుంబంలో.
అప్పుడు ఆయన వయస్సు కేవలం 16 ఏళ్లు. ఒక ప్రపంచ యాత్రకు వెళ్ళాడు. కాని ఆ యాత్ర ఆయన జీవితాన్నే పూర్తిగా మార్చేసింది. ఆ టూర్లో చూసిన కష్టాలు, పేదరికం ఆయనలో సేవ చేయాలనే ఆలోచనను నాటాయి. ప్రపంచంలో అవసరంలో ఉన్నవాళ్లకి సేవ చేయాలి, అదే తన పని అని ఒక బలమైన సంకల్పం ఏర్పడింది.
ఇక మిషనరీగా మారాలని గట్టిగా నిర్ణయించుకున్నాక తన బైబిల్లో రాసుకున్న మొదటి మాట, నాకు ఏ కోరికలూ లేవు. అంటే తన కోసం ఇంకేమీ దాచుకోవట్లేదు, అంతా సమర్పణే. ఆయన అంకితభావానికి ఇదొక గొప్ప నిదర్శనం కదా. ఇక ఆయన యూనివర్సిటీ జీవితం దగ్గరికి వస్తే ఆయన కేవలం ఒక స్టూడెంట్లా ఉండిపోలేదు. యేల్ యూనివర్సిటీలో ఒక నిజమైన నాయకుడిగా ఎలా ఎదిగాడో, తన చుట్టూ ఉన్నవాళ్లని ఎలా ప్రభావితం చేశాడో చూద్దాం. యేల్లో బోర్డెన్ అంటే అందరికీ ఇష్టం, చాలా ఫ్రెండ్లీ, స్పోర్ట్స్లో కూడా చాలా యాక్టివ్. కానీ అదే సమయంలో తన ఆధ్యాత్మిక విశ్వాసం విషయంలో మాత్రం చాలా బలంగా ఉండేవాడు. తన స్వంత డబ్బుతో పేదల కోసం ఒక రెస్క్యూ మిషన్ కూడా మొదలుపెట్టాడు. ఆయన జీవితం మొత్తం సేవకే అంకితమన్నమాట. ఒక్కసారి ఆలోచించండి, యేల్లో ఉన్న 1300 మంది విద్యార్థుల్లో ఏకంగా 1000 మంది, అవును, 1000 మంది ఆయన నడిపించే bible study గ్రూపుల్లో చేరారంటే ఆయన ప్రభావం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన మాటలు, పనులు యువతను అంతగా ఆకట్టుకున్నాయి.
ఆయన కేవలం ఉత్సాహంగా మాట్లాడటమే కాదు, చాలా పద్ధతిగా ఒక పక్కా ప్రణాళికతో పనిచేసేవాడు. ప్రతి ఒక్కరితో వ్యక్తిగతంగా మాట్లాడి వాళ్లకి సరైన దారి చూపించేవాడు. మరీ కష్టంగా ఉన్న వాళ్ల బాధ్యత తనే తీసుకునేవాడు.
సరే, ఇక యేల్ నుండి గ్రాడ్యుయేషన్ అయ్యాక ఆయన జీవితం ఒక పెద్ద మలుపు తీసుకుంది. ఆయన ముందు రెండు దారులున్నాయి. ఒకటి సంపద, మరొకటి సేవ. మరి ఆయన దేన్ని ఎంచుకున్నాడు?
చూడండి, ఒకవైపేమో కోట్ల జీతంతో పెద్ద పెద్ద ఉద్యోగాలు, విలాసవంతమైన జీవితం, మరోవైపేమో చైనాలోని ఒక మారుమూల ప్రాంతంలో ముస్లింలకు సేవ చేసే అవకాశం. ఆయన రెండోదాన్నే ఎంచుకున్నాడు. ఎంత గొప్ప నిర్ణయం కదూ!
నా నిర్ణయంలో తిరోగమనం లేదు. అంతే, ఈ ఒక్క మాట చాలు. ఆయన తన పాత జీవితాన్ని పూర్తిగా వదిలేసి తను ఎంచుకున్న మార్గంలో ఎంత దృఢంగా నిలబడ్డాడో చెప్పడానికి. ఆయన నిబద్ధత అలాంటిది.
ఆయన బతికింది కొద్దికాలమే అయినా ఆయన మిగిల్చిన వారసత్వం మాత్రం శాశ్వతమైనది. విచారం లేని ఆ గొప్ప వారసత్వం గురించి, అది తరతరాలుగా ఎలా స్ఫూర్తినిస్తూ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
డిసెంబర్లో చైనా వెళ్లడానికి ఈజిప్టు వెళ్లాడు. కాని కేవలం 4 నెలల్లోనే ఏప్రిల్ కల్లా ఒక భయంకరమైన అనారోగ్యంతో చనిపోయాడు. ఆయన ప్రయాణం ఇంత హఠాత్తుగా ముగిసిపోవడం నిజంగా చాలా బాధాకరం. తన లక్ష్యాన్ని చేరుకోకుండానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు.
అయితే చనిపోయే ముందు కూడా ఆయన రాసుకున్న మాట, నాకు విచారం లేదు. అంటే తను తీసుకున్న నిర్ణయాల పట్ల, తను జీవించిన విధానం పట్ల ఆయనకు ఎంత సంతృప్తి ఉందో ఈ ఒక్క మాట తెలియజేస్తుంది.
ఆయన చనిపోయినా ఆయన ప్రభావం మాత్రం ఆగిపోలేదు. లక్షల డాలర్ల విరాళమిచ్చాడు. ఆయన కథ విని వేల మంది విద్యార్థులు మిషనరీలుగా మారారు. ఆయన పేరు మీద ఒక హాస్పిటల్ కూడా కట్టారు. ఇది ఆయన మిగిల్చిన వారసత్వం. ఆయన త్యాగం అస్సలు వృధా కాలేదు.
ఒక చిన్న జీవితం ఇంత గొప్ప ప్రభావాన్ని చూపగలదా? విలియం బోర్డెన్ కథ మనందరికీ ఒక్కటే చెబుతోంది: మనం ఎంతకాలం బతికామన్నది కాదు, ఎలా బతికామన్నదే ముఖ్యం. ఈ కథ మీకు స్ఫూర్తినిచ్చిందనే ఆశిస్తున్నాను. ఈ పుస్తకాన్ని చదవడానికి ప్రయత్నించండి. దేవుని ఆశీర్వాదాలు పొందండి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.